సముద్రం శబ్దం చూసారా, మనతో మాట్లాడుతున్నట్లుగా ఉంది. అనుకోకుండా ఫ్యామిలీతో కలిసి మసూలా బీచ్, అదేనండి మంగినపూడి బీచ్, అక్కడికి వెళ్ళాం. ఈ బుడ్డపాపకి సడన్గా వాళ్ళ మావయ్య కనిపించేశాడు. ఇంకా మనల్ని వదిలేసి వెళ్ళిపోయింది. వాళ్ళ మావయ్యతో ఆడుకుని మళ్ళీ మా దగ్గరికి వచ్చింది. ఈ పాప చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసింది బీచ్లో. అందరూ పక్కనే ఉన్నాం కానీ పాపని వీడియో తీయడం కోసం అలా వదిలామంతే. పిల్లలతో బీచ్ ప్రోగ్రామ్ ప్లాన్ చేసినప్పుడు అంటే చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలండి. చూసారా, పాప భలే వాటర్లో ఎంజాయ్ చేస్తుంది. ఇప్పుడు అసలైన పాప ఎంట్రీ ఇస్తుంది. ఈ చిచ్చరపిడుగు ఎంట్రీ ఇచ్చిన తర్వాత నుండి వీళ్ళ ఎంజాయ్మెంట్ మామూలుగా ఉండదు. వీళ్ళని వీడియో తీయడంతోనే సరిపోయింది నాకు. ఈ పిల్లల ఆనందం చూస్తుంటే మనసు నిండిపోతుంది కదండి. దీక్షితకి సిచ్యువేషన్తో సంబంధం ఉండదు. సాంగ్ అవసరం లేదు, మ్యూజిక్ అస్సలు అవసరం లేదు, డ్యాన్స్ చేసేస్తుంది. అక్కడ ఉన్న శబ్దం ఒకటే, అలల ఊరు. అంతకు మించిన నేచురల్ మ్యూజిక్ బీచ్లో అవసరం లేదు కదా. ఇంకా సెకండ్ మేడం ఎంట్రీ ఇస్తుంది. వీడియో తీయొద్దు అని తన్విక అంటుంది. లేదు నేను డ్యాన్స్ చేస్తాను వీడియో తీయనేమో దీక్షిత అంటుంది. వీళ్ళిద్దరూ అయితే బాగా అల్లరి చేశారు. అండ్ అలాగే అలలతో ఆడుకున్నారు. వీళ్ళు ఆడుకుంటుంటే నేనెందుకు రాకూడదు అనుకుందేమో కానీ రిత్విక కూడా నీళ్ళలోకి ఎంట్రీ ఇచ్చేసింది. కానీ ఏంటంటే మేము వెళ్ళిన రోజు వాటర్ అస్సలు బాగాలేదు, చాలా మురికిగా ఉన్నాయి, అస్సలు క్లియర్గా లేవండి వాటర్. వాటర్ అస్సలు బాగాలేదండి. కానీ ఏం చేస్తాం, పిల్లల్ని బయటికి తీసుకొచ్చినప్పుడు కంట్రోల్ చేయడం కొంచెం కష్టం. ఏం చేయలేక కొంతసేపు ఆడుకొని ఇచ్చాను. ఈ పెద్ద పిల్లలే ఆడుకుంటుంటే చిన్న పాప కూడా వచ్చేస్తుంది. ఆగు అని అంటుంటే కూడా ఇంకా స్పీడ్గా నడుస్తూ వచ్చేస్తుంది. సముద్రం బాగా నచ్చింది పాపకి. వాటర్ని కూడా రా రా అని పిలుస్తుంది. అప్పుడప్పుడు పిల్లల్ని ఇలా బయటకు తీసుకొస్తుంటే వాళ్ళకు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. చూసారా వాటర్ ఎంత మురికిగా ఉందో. కానీ పిల్లల్ని ఆ వాటర్ నుండి బయటికి తీసుకురావడం ఒక పెద్ద టాస్క్ అయింది. మేము వెళ్ళిన రోజు ఆదివారం కావడం అండ్ అందులో ఏకాదశి రావడం కూడా ఒకటి కలిసి వచ్చింది. చాలా క్రౌడ్ ఉంది. ఈ మధ్యన మసూలా ఫెస్టివల్ జరిగింది కదా, దానికి ఏర్పాటు చేసినవన్నీ కూడా అక్కడే అలాగే వదిలేస్తారు. చూడడానికి కూడా కొంచెం బాగానే ఉంది కానీ వాటర్ మాత్రమే నచ్చలేదు. ఈ పిల్లల్ని మాత్రం బయటకు తీసుకురావడం పెద్ద పని అయిపోయింది బాబోయ్, మామూలుగా లేదు. ఈ దీక్షితకి గ్యాప్ దొరికితే చాలు డాన్స్ చేస్తూనే ఉండిద్ది. ఇంకా ఏం చెప్పలేము. తనకి తోడుగా తన్విక కూడా జాయిన్ అయ్యింది. ఇంకా ఈ ఇద్దరు ఎంజాయ్మెంట్ చూస్తుంటే సముద్రపు అలలు కూడా చాలా ఎంకరేజ్ చేస్తున్న చేస్తూ ఆడిస్తున్నట్టుగా ఉన్నాయి. వీళ్ళ ఆనందానికి అవధులు లేవు. పిల్లలు అలా ఆడుకుంటుంటే ఎవరైనా సరే అలా చూస్తూ ఉండిపోతారు. మేము కూడా అదే చేసాం. పిల్లలు ఎంజాయ్ చేస్తుంటే వాళ్ళని పిలుస్తుంటే బాగోదు కదా, అందుకే కొంతసేపు ఆడుకొని ఇచ్చాం. పిల్లలైతే బాగానే ఎంజాయ్ చేశారనుకోండి. గ్యాప్ దొరికితే చాలు డ్యాన్స్ చేస్తూ దీక్షిత ఎంజాయ్ చేస్తుంది, తన దగ్గరికి వెళ్ళి ఆడుకోవడానికి ట్రై చేస్తూ తన్విక ఎంజాయ్ చేస్తుంది. సముద్రం దగ్గర పిల్లలు ఎంతసేపు ఆడుకుంటున్నా కూడా వాళ్ళకి టైం తెలీదు, ఎంజాయ్ చేస్తారు కదా అందుకే.
మనకేమో టైం అయిపోతుందన్న కంగారు ఉంటుంది. ఏదైతేనే వెళ్ళాల్సిన టైం వచ్చిందమ్మా, బయటకు వచ్చేసేయండి అనగానే సముద్రానికి బాయ్ చెప్పి హ్యాపీగా వచ్చేసారు పిల్లలు.